TV95 news రాచర్ల మండలంలోని MPDO కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో రాచర్ల మండల ప్రజలు తమ సమస్యలను అర్జీల రూపంలో సమర్పించగా, కొన్ని సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించారు. మిగిలిన సమస్యలను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దూర ప్రాంతాల ప్రజల వద్దకే పాలన చేరాలన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ప్రజా దర్బార్లను నిర్వహిస్తోందని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు, పంచాయతీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ ప్రాంతానికంతా ఆకవీడు. రెండు చోట్ల ఎందుకు పెడుతున్నామంటే పబ్లిక్ పార్టిసిపేషన్ అనేటువంటిది దూరంగా ఉంటే పబ్లిక్ రాలేరు అనేటువంటి ఉద్దేశంతో మనమే వాళ్ళ దగ్గరికి పోవాలని మనం చేస్తా ఉన్నాం ఇవన్నీ కూడా. సో నేను I'm requesting all officers, నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వీటిలలో మీరు ఖచ్చితంగా మీకు ఇచ్చినటువంటి వాటిని ఫుల్ఫిల్ చేసి డేటా ఖచ్చితంగా పంపించవలసిందిగా మిమ్మల్ని కోరడం జరుగుతూ ఉంది. నేను రీసర్వే పెట్టించి నాగేశ్వర గారితో చూడండి. నేను చెప్పింది నీకు అర్థమైందో కాలేదో వెరిఫై చేస్తారు. దానికి కావాల్సిన దాని ప్రకారం మీ నెంబర్ అంతా రాశారు కదా, ఫోన్ నెంబర్ అన్ని చెక్కులు వాళ్ళు కావాల్సిన చేపిద్దాం. ఆన్లైన్ చేయాలంటున్నావు. అసైన్ భూమి.